రామ్ రామ్ ఫ్రెండ్స్. ఇంతకీ నవగ్రహాలు ఏవేవి ఉంటాయో తెలుసా? నవగ్రహాల భార్యల పేర్లు తెలుసా? నవగ్రహాలు ఎలా ఏర్పడినాయి? మనం ఫస్ట్ నవగ్రహాల భార్యల పేర్లు తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతకీ నవగ్రహాలు ఏవేవి ఉంటాయో ఫస్ట్ అవి తెలుసుకుందాం. నవగ్రహాలు వచ్చేసి సూర్య భగవానుడు ఫస్ట్, తర్వాత చంద్రుడు, తర్వాత కుజుడు, తర్వాత బుధుడు, తర్వాత గురుడు, తర్వాత శుక్రుడు, తర్వాత శని, తర్వాత రాహువు, కేతువు. మనకి ఇవి నవగ్రహాలు. మనం ఇప్పుడు నవగ్రహాల భార్యల పేర్లు తెలుసుకుందాం రండి. ఫస్ట్ సూర్య భగవానుడు. సూర్య భగవానుడికి ఇద్దరు భార్యలు, వాళ్ళే ఉష, ఛాయ. ఉష ఉషాకి నీడనే ఛాయాదేవి. తర్వాత చంద్రుడికి రోహిణి, తర్వాత కుజుడు, కుజుడికి శక్తిదేవి, తర్వాత బుధుడు, బుధుడికి జ్ఞాన శక్తిదేవి, తర్వాత గురుడు తారాదేవి, తర్వాత శుక్రుడు సుకీర్తి, తర్వాత శనిదేవుడు జ్యేష్ఠాదేవి, తర్వాత రాహు కరళీదేవి, కేతు చిత్రాదేవి. ఇవి మన నవ నవగ్రహాల భార్యల పేరు. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్, సూర్య భగవానికి ఇద్దరు భార్యలు, వాళ్ళే ఉషా, ఛాయ. తర్వాత చంద్రుడు రోహిణి, కుజుడు శక్తిదేవి, బుధుడు జ్ఞాన శక్తిదేవి, గురుడు తారాదేవి, తర్వాత శుక్రుడు సుకీర్తి, శనిదేవుడు జ్యేష్ఠాదేవి, రాహు కరళీదేవి, కేతు చిత్రాదేవి. ఇవి మన నవగ్రహాల భార్యల పేర్లు. తర్వాత మనం నవగ్రహాలు ఎలా ఏర్పడినాయో తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? జై.